వర్షం. ఎలాగిది? నాన్న కొట్టే వేళ, కొడుకు కూసే వేళ. వర్షం పడుతున్నప్పుడు దాచిపెడతారు, ఎండాకాలం వాడతారు. ఓకే, చెరువులో కదా అది చేసేది, దానికి ఆన్సర్
చేప.
చెరువు. చెరువు చెరువు చెరువు. నాన్న కొట్టే వేళ, నాన్న కొట్టే వేళ, కొడుకు కూసే వేళ. ఓకే, వర్షం పడుతున్నప్పుడు దాచిపెడతారు, ఎండాకాలం వాడతారు.
చెరువు.
చెరువు. 4 అంగుళాల పొడవు, నాలుగు దిశలా చూస్తుంది. 4 అంగుళాల పొడుగు, నాలుగు దిశలు చూస్తుంది.
మనిషి.
Clock, గడియారం. 4 అంగుళాల పొడవు, నాలుగు దిశలా చూస్తుంది. ఏంటి ఆన్సర్?
Clock.
Clock.
గడియారం.
గుడ్డ ఉండి గుడ్డ చూడదు, దేహం ఉండి కదలదు. గుడ్డ ఉండి గుడ్డ చూడదు, దేహం ఉండి కదలదు. గుడ్డ ఉండి గుడ్డ చూడదు, దేహం ఉండి కదలదు.
మట్టి.
అద్దం. అద్దం అద్దంలో చూసుకోదు కదా, అంటే అది స్థిరంగానే ఉంటుంది, అంతేనా? అది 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 దాన్ని చూసుకుంటుందా? చూడదుగా, అంతే కదా. గుడ్డ ఉండి గుడ్డ చూడదు, దేహం ఉండి కదలదు, అది స్టాండర్డ్గా ఉంటుంది, అంతే కదా, అవునా? ఓకే. అన్నం తింటే పెరుగుతుంది, నీళ్లు పోస్తే తరుగుతుంది. అన్నం తింటే పెరుగుతుంది, నీళ్లు పోస్తే తరుగుతుంది.
మంట.
Cooking rice, rice వేడి అన్నం. అన్నం తింటే పెరుగుతుంది, నీళ్ళు పోస్తే తరుగుతుంది. అది Cooking rice answer. పచ్చని చెట్టుని కోసినా రక్తం కారదు. పచ్చని చెట్టుని కోసినా రక్తం కారదు. పచ్చని చెట్టుని కోస్తారు మామూలుగా, దంట అలా ఆ చెట్టు ఎందుకది? ఏ చెట్టు మామూలుగా?
పబ్బస్కే చెట్టు.
Banana tree.
Water will come నా?